భారతదేశంలో ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో మొదటిగా నా నమస్సుమాంజలి మీకు తెలియజేస్తున్నాను.
మా నాన్నేమన్నా వచ్చి మీ అమ్మ పక్కలో పడుకోన్నాడా?
నాన్న పేరు చెప్పుకోగలడం అంటే అది మంచి వంశం అని అర్థం. నాన్న పేరు చెప్పుకోలేకపోతున్నాడంటే డౌట్ ఆఫ్ అని అర్థం. అక్కడ మూడు క్యారెక్టర్లు వచ్చినాయి. పాంతర్ అనే క్యారెక్టర్, యెహోవా అనే క్యారెక్టర్, జోసెఫ్ అనే క్యారెక్టర్. ఎవరు
గురువు గారు మూడు కాదు నాలుగు. ఒకటి పరిశుద్ధ ఆత్మ, రెండు యోసేపు, మూడు యెహోవా, నాలుగు రోమన్ సైనికుడు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎవరికెవరు అది పాట ఏదో ఉందో నాకు తెలదు, ఆ పాట నాకు రాదు. కాబట్టి అదేదో పెద్ద గొప్పగా ఇప్పుడు తాగేసి పడిపోయి మా ఓడి రాత్రి కొడితే పొద్దున్నాక లేవడు, అదే పెద్ద గొప్ప విషయం ఏంటి? అలా ఉంది మీరు చెప్పేది. వాళ్ళ నాన్న ఎవరో తెలియదు అనమాట.
ప్రశ్న అండి. అంటే సమాజంలో వాళ్ళు సంధించే ప్రశ్న అంటే పరమ పవిత్రమైనటువంటి దేవుడు ఆయన.
అది అది పెద్ద గొప్ప విషయమా? వాళ్ళ రామా, నాన్న ఎవరో తెల్లలేదంటే డౌట్ అని అర్థం. డౌట్ గొప్పది ఎలా అవుద్ది? క్యారెక్టర్ లేనట్టు.
లేకపోతే యేసుప్రభు వారి వంశం ఎక్కడి నుంచి వచ్చారంటే లోతు వంశంలోంచి, లోతు గారి కూతుర్లు లోతు గారితో చేసిన తప్పును బట్టి ఆ వంశంలోంచి యేసుప్రభు వచ్చారని.
నేను నమ్మను.
వీళ్ళ పుస్తకం చాలా గొప్ప నైతికత నేర్పిస్తుంది. ఫస్ట్ ఆది కాండమే సోదికాండం. తండ్రితో ఇద్దరు కూతురు పడుకుని ఇద్దరు పిల్లలు కంటారు. అటువంటి గొప్ప వంశంలో వాళ్ళు దేవుడు పుట్టాడు.
ఇదే ఇదే యేసు వంశం, దేవుడికి స్తోత్రం. హల్లెలూయా హల్లెలూయా యేసయ్యా. లోతు తన ఇద్దరు కూతుళ్ళని బెంగను, తినులు మోయాబీయులు అమ్మోనీయులుగా వృద్ధి చెందెను. రాహాబు బస్తీబా తమరా రూతు ఈ నలుగురు ముంజల వంశంలో మన యేసయ్య పుట్టారు.
మనకి రాముడు ఏ వంశం అంటే సూర్యవంశం అని చెప్తాం. ఆ వంశవృక్షం చెప్పుకుంటే గర్వంగా చెప్పుకుంటాం.
కాబట్టి దానికి ఒక మంచి ఇక్కడ ఏం జరిగిందంటే విచిత్రం ఏంటంటే మరి దశరథుడి గారికి మ్యాటర్ లేదు.
నీ పెళ్ళాన్ని పంపించు, మ్యాటర్ ఉందా లేదా తెలుస్తుంది.
చాలామంది భార్యలు ఉన్నారు, ఉన్నా సరే వాళ్ళు ఎవరికి పిల్లలు లేరు. పిల్లలు లేకపోతే ఏం చేశాడంటే మరి అశ్వమేధ యాగం చేశాడు. అశ్వమేధ యాగం చేస్తే కౌశల్య గారు రాత్రి గుర్రంతో పడుకున్నారు. గుర్రం
నీ పెళ్ళాన్ని గుర్రం పక్కలో పండబెట్టు, పిల్లల కన్న తర్వాత కౌసల్యాదేవి గురించి మాట్లాడు.
గుర్రంతో పడుకున్న తర్వాత ఏం అయిపోయిన తర్వాత ఏమొచ్చిందంటే యజ్ఞంలోంచి మరి దేవత రాలేదంటే భూతం వచ్చిందంట బయటికి. భూత వంశము రాముడిది, భూతం తీసుకొచ్చి ఇచ్చింది. ఇంతకీ రాముడు తండ్రి దశరథుడు కాకపోతే ఇప్పుడు భూతమా?
ఆలోచించండి ఒకసారి. ఏ ఏ వంశం అంటున్నారు? సూర్యవంశమా? ఇదేంటి సూర్యవంశంలో ఎక్కడ పుట్టాడు? దశరథుడికి పుడితే సూర్యవంశ వంశస్థుడు అవుతాడు. రాముడు, లక్ష్మణుడు, ఇంకా మిగిలిన ఇద్దరు తమ్ముళ్ళు వాళ్ళు అసలు ఈ వంశానికి పుట్టినోలే కాదు. భూతం వచ్చి పాయసం ఇస్తే పుట్టారు కాబట్టి వాళ్ళది సూర్యవంశం కానే కాదు. దొంగ మాటలు ఆడుతున్నారు వీళ్ళది. సూర్యవంశం కానే కాదు, భూతవంశం వాళ్ళది. కాబట్టి భూతాలకు పుట్టినోళ్ళు వీళ్ళు. ఎందుకంటే భూతమే తీసుకొచ్చి ఇచ్చింది కాబట్టి ఏంటి పాయసం. మీకు నంబర్ వన్ పాయింట్ అర్థమైంది. మొదట ఏం చేసింది మరి కౌశల్య గారు? గుర్రం దగ్గరికి వెళ్ళింది. ఇప్పుడు ఇప్పుడు ఈ నలుగురికి గుర్రము తండ్రా భూతము తండ్రా? ఆలోచించండి ఒకసారి, ఎంత బాగుందో వాళ్ళ గ్రంథాలే చెప్పే. ఇప్పుడు చెప్పండి, రాముడికి తండ్రి భూతమా గుర్రమా? ఇప్పుడు చెప్పండి, రాముడి తండ్రి గుర్రమా భూతమా?
మనిషిని తిట్టి దారిలో పెట్టచ్చు, పశువును కొట్టి దారిలో పెట్టచ్చు, కానీ తిట్టినా కొట్టినా మీకు మాత్రం బుద్ధి రాదురా.
మీ యేసుకి నలుగురు తండ్రులున్నారు. దయచేసి తండ్రి అనేవాడు ఒక్కడే ఉంటాడు, నలుగురు ఉండరు. కాబట్టి ఫస్ట్ మీ యేసుకి తండ్రి ఒక్కడు ఎవరు అనేది ఫస్ట్ బైబిల్లో నుండి తెలుసుకోండి. తర్వాత మా హిందూ దేవుళ్ళ గురించి మాట్లాడుకుందాం. రాముని పుట్టుకని అవమానించిన క్రైస్తవునికి ఎలా బుద్ధి చెప్పాలో ఒకసారి మన హిందువులంతా ఆలోచించండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ గా గంట కొట్టడం మాత్రం మర్చిపోకు.